ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ritu choudhary మనకు పేరుగాంచిన ఆయమ, ఎందుకంటే జబర్దస్త్లో నటిస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ 9లో కూడా ఉంది ritu choudhary గారు. ritu choudhary గారు హంగామా ఇంత అంత కాదు. ఆమెను చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే చూడండి, ఇప్పుడున్న బిగ్ బాస్లో ఆ ritu choudhary గారి యొక్క యాక్షను ఆయన చూస్తే ఎవరికి జనాలకు కూడా చిరాకు పుడుతుంది ఆయన చేసే యాక్షను, పరిస్థితి ఏమి అనేది కూడా. కానీ ritu choudhary గారు బిగ్ బాస్లో అట్లా చేస్తుంది, కానీ బయట ఆయన పరిస్థితి ఏమి, ritu choudhary యొక్క ఏమి, ఎవరెవరితో ఎంపైర్ ఉంది, ఎవరెవరితో ఏం చేసింది, ఒక ఫ్యామిలీని రోడ్డు మీద పడేసి బిగ్ బాస్లో ఉంది ritu choudhary. ఎందుకంటే ritu choudhary యొక్క పరిస్థితి చూస్తే మనం ఇంత అంత కాదు. చూడండి, ritu choudhary బిగ్ బాస్లో చేసే వేషాలు చూస్తే, వేషాలు చూస్తూ ఉంటే బిగ్ బాస్లో, బిగ్ హౌస్లో ritu choudhary చేసే వేషాలు చూస్తూ ఉంటే జనాలు చిరాకు పుడుతుంది. అయితే demon pawan లేదంటే పవన్ కళ్యాణ్తో కూర్చొని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఏదో ప్రేమ పక్షుల్లా ప్రవర్తిస్తూ బిగ్ బాస్ హౌస్ను పార్కులా మార్చేసింది. కెప్టెన్గా పవన్ తన సేవ్ చేయకపోయేసరికి హార్ట్ బ్రేక్ అయిందంటూ బోరు ఏడ్చింది. ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తున్న వాడిలా పవన్ కళ్యాణ్ వాడిలా కళ్యాణ్ ఆమె కన్నీళ్లు పెట్టుకుంటే చాలు అతుక్కొని ఓదారుస్తున్నాడు. ఇది ఏడా బిగ్ బాస్లో. బయట చూస్తే భార్యను వదిలి రీతుతో హీరో ధర్మ మహేష్. ఈ ధర్మ మహేష్ అనే అతను ముందు పెళ్ళయిందండి, గౌతమి చౌదరితో పెళ్ళయింది. తర్వాత రీతు చౌదరితో తగిలించుకున్నాడు. ఇప్పుడు ritu choudhary, ధర్మ మహేష్ ఇద్దరు ఏం చక్కగా ఎంజాయ్ చేసుకున్నారు. ఇప్పుడేమో బిగ్ బాస్లేమో అక్కడ ritu choudhary ఇంకొకరితో అక్కడ చూసుకుంటుంది బిగ్ బాస్లో. కానీ బయట ధర్మ మహేష్ భార్య గౌతమి చౌదరి పోలీసులను ఆశ్రమించింది. ఏం ఆశ్రమించిందంటే నన్ను మోసం చేశాడు అని కేసు కూడా పెట్టింది. ఇప్పుడు తీరాగా చూస్తే రీతు చౌదరితో తిరిగిన ధర్మ మహేష్ వీడియోలను బయట పెడతాను అని గౌతమ్ చౌదరి అంటుంది. ritu choudhary, గౌతమ్ చౌదరి మధ్య హీరో ధర్మ మహేష్ పరిస్థితి ఎలా ఉంది? ధర్మ మహేష్ గారు ఏమన్నా అట్లా చేసేవాడా? రీతు చౌదరికి ముందే మ్యారేజ్ అయింది, ఆ భర్త దగ్గర నుంచి కూడా విడాకులు తీసుకోలేదు అనేది కూడా అదొక పుకారు వస్తుంది. రీతు చౌదరికి ముందే మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అయ్యి భర్తను వదిలేసి ధర్మ మహేష్తో తిరుగుతుందా అనేది కూడా ఇంకా తెలియాల్సిన విషయాలు ఉన్నాయి. ritu choudhary బిగ్ బాస్లో ఆహా ఓహా అంటుంది, కానీ బయట ఎన్నో కుటుంబాలను ముంచి వచ్చింది ritu choudhary. ఈ ritu choudhary లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ పేరుగాంచిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ గౌతమి చౌదరి తన భర్తను ritu choudhary ఎన్నో చేసింది అనేది కూడా చూద్దాం. ఏమి ఇది పెట్టుకున్న చూస్తే భార్యను వదిలి రీతుతో చిన్న చిన్న వాటికే కన్నీళ్లు పెట్టుకుంటున్న రీతు బయట జరుగుతున్న వ్యవహారాలు చూస్తే ఏమవుతుందో, హీరో ధర్మ మహేష్ వరకట్నం కోసం వేధిస్తున్నాడంటూ అతడి భార్య సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి చౌదరి పోలీసులు ఆశ్రయించిన సంగతి తెలిసిందే. చూడండి, గౌతమి చౌదరి హీరో ధర్మ మహేష్ వరకట్నం కోసం వేధిస్తున్నారంటూ అతని భార్య పోలీసులను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. అయితే తన గర్భములో ఉండగా ధర్మ మహేష్ రీతు చౌదరితో క్లోజ్గా ఉన్నాడని, ఎన్నోసార్లు అర్ధరాత్రి ఇంటికి తీసుకొచ్చున్నాడంటూ సీసీటీవీ వీడియోలు షేర్ చేసింది. ఆమె కోసం గర్భవతిని కూడా చూడకుండా తనను తోసేశాడని నరకము చూపించాడంటుంది గౌతమి చౌదరి. ఏమంటుంది? రీతి చౌదరి కోసం తన భర్త అయిన హీరో ధర్మ మహేష్ గర్భవతి అని తెలుసు, గర్భవతి అని చూడకుండా కూడా నన్ను తోసేసి రీతి చౌదరితో తిరిగాడు అని గౌతమి చౌదరి తన భర్త గురించి చెప్తుంది. ఇతను ధర్మ మహేష్ గారు ఏమంటున్నాడంటే, రీతు నేను ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్ అయ్యా? కడుపుకు అన్నం తింటావా గడ్డి తింటావా? కట్టుకున్న భార్య ఉండి పిల్లలు ఉండి గర్భవతితో ఉంటే ఫ్రెండ్సా? ఏ మగోళ్ళు లేరా? రీతు చౌదరి లాంటితో ఫ్రెండ్స్ అని చెప్పి సహజీవనాలు చేస్తూ ఎంతోమంది జనాలను నాశనం చేస్తారయ్యా రీతు చౌదరి లాంటి వాళ్ళు. తాజా వ్యవహారంపై ధర్మ మహేష్ స్పందించాడు. ఓ మీడియాతో మాట్లాడుతూ, నాకు రీతుకు మధ్య ఏం లేదు, మేమిద్దరం ఫ్రెండ్స్ మాత్రమే, తనని ఫ్రెండ్లాగా చూస్తాను, మా బెడ్రూమ్ ఫుటేజీలు ఉన్నాయంటుంది కదా, కావాలంటే రిలీజ్ చేసుకోమనండి. ఏమయ్యా ఫ్రెండ్స్ అంటే బెడ్రూమ్ లేక ఎందుకు పోతారు? ఏ బయట కూర్చొని మాట్లాడుకోలేరా? లేకంటే ఫోన్లో మాట్లాడుకోలేరా? బెడ్రూమేనా? ఫ్రెండ్స్ అయినా బెడ్రూమే, భార్య భర్తలైనా బెడ్రూమే, ఇంకేదేనికైనా బెడ్రూమ్, అన్నిటికీ బెడ్రూమ్ ఉపయోగపడుతుందాయా? హీరో ధర్మ మహేష్ గారు వినండి, అన్ని బెడ్రూమ్లేనా మీకు? రీతు చౌదరి లాంటి ఆమెను పట్టుకొని భార్య ఉండగా గౌతమి చౌదరి గారితో ఇబ్బంది పెట్టడం, ఆయన ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఆయన గోరుని ఏడుస్తుంది, నా భర్తను రీతు చౌదరి తనకపోయింది, రీతు చౌదరి వల్లే నా కుటుంబం బయటపడి రోడ్డున పడింది అనేది కూడా గౌతమి చౌదరి గారు చేస్తుంది. ఈయన ధర్మ మహేష్ గారు హీరో కానీ చేసేటి మటుకు ఇద్దరి మధ్య నారీ నారీ నడుమ మురారి లెక్క హీరో ధర్మేష్ గారు వ్యవహరిస్తున్నారు. ఏం చేస్తాం, కావాలంటే రిలీజ్. తాను నా కొడుకుని నాకు చూపించడం లేదు, నేను డిప్రెషన్లో ఉన్నాను, సెటిల్మెంట్ చేస్తే నా కొడుకును చూపిస్తామన్నారు, ఈ గొడవలో నా కొడుకు ఎందుకు లాగుతున్నారని హీరో ధర్మేష్ అంటున్నాడు. ఏమంటున్నాడు? రీతు నేను ఫ్రెండ్స్ అండి, కాకంటే మీడియాతో మాట్లాడుతూ మాకిద్దరి మధ్య ఫ్రెండ్సే ఉంది, కాంటే బెడ్రూమ్ ఫుటేజీలు ఉంటే చూపించమని అని చెప్తున్నా. చూడండి, ఏం బెడ్రూమ్ ఫుటేజీలు ఎందుకు, ఏరే ఫుటేజీలు ఉండవా? ఏం ఫ్రెండ్స్ మీరు?
అట్లాగా ధర్మ మహేష్ ఏం చేస్తున్నారంటే, ఇంకా ఏం మాట్లాడుతున్నాడంటే హీరో ధర్మ మహేష్, 7 ఏళ్ళు కష్టపడి ఇందాక వస్తే నా పేరు నాశనం చేసింది, తాను అన్ని అబద్ధాలే చెప్తుంది, నేనున్న ఇల్లు కూడా ఖాళీ చేయించింది, నేనుండే ఇంటి యజమానికి నేను డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నానని అబద్ధం చెప్పింది. దాంతో అతడు భయపడిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు. నేను డ్రగ్స్ తీసుకోవడం కాదు కదా, కనీసం వాటిని ఎప్పుడూ చూడలేదు. సరే, ఆమె విడాకులు కావాలంటుంది కదా, ప్రశాంతంగా వెళ్ళిపోదామంటున్నాను, నా కొడుకు నేనే చూసుకుంటానని హీరో ధర్మ మహేష్ చెప్తున్నాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో హీరో ధర్మ మహేష్, గౌతమి చౌదరి, రీతి చౌదరి వీళ్ళిద్దరి మధ్య రసతగా జరుగుతుంది. ఆ వీడియోలు వచ్చే చాలు జనాలు కూడా విపరీతంగా చూస్తున్నారు, క్రేజ్ పెరిగిపోతుంది వాళ్ళ ముగ్గురిది. ఇలాంటి వాళ్ళు మనకు ఎంతో ఉంటారండి. ఈ ritu choudhary చూడండి, ఈ ధర్మ మహేష్, ritu choudhary ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న వార్త ritu choudhary, ధర్మ మహేష్ ఎంపైరే, వాళ్ళిద్దరి మధ్య ఉండేదే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తనను వదిలి రీతు చౌదరితో సన్నిహితంగా ప్రవర్తిస్తున్నాడని, ఎన్నోసార్లు ఆమెను అర్ధరాత్రి ఇంటికి తీసుకొచ్చున్నాడంటూ సీసీటీవీ వీడియోలు షేర్ చేసింది అతడి భార్య గౌతమి చౌదరి. అలాగే వరకట్నం కోసం వేధిస్తున్నాడని, తన గర్భంతో ఉండగా ధర్మ మహేష్ తనను తోసేశారని, నరకం చూపించాడని పోలీసులు ఆశ్రమించింది ఈ గౌతమి చౌదరి. చూడండి, ఈ ధర్మ మహేష్ దీనిపై స్పందించాడు. ఏమన్నా నాకు రీతుకు మధ్య ఏమీ లేదు, అదంతా తప్పు, మేమిద్దరం ఫ్రెండ్సే, కాకంటే మా బెడ్రూమ్లో వీడియోలు ఉంటే చూపించమని. బెడ్రూమ్ ఎందుకయ్యా ధర్మ మహేష్ గారు చేసేటివన్నీ ఎక్కిరి చేష్టలు, మళ్ళీ హీరో అంటారు. ఇలాంటి హీరోలను ప్రోత్సహించే జనమంతా చేస్తున్నారు. భార్యతో ఒక ఎంపైరు, రీతు చౌదరితో ఒక ఎంపైరు, లోపల తిరగడం, డ్రగ్స్ మందు తాగడం, ఎగరడం, ఎంజాయ్ చేయడం, ఇలాంటి వాళ్ళు ఎంతమందికి ఉంటారో చూడండి. ఈ ధర్మ మహేష్ హీరో అంట, హీరో ఉండి హీరోయిన్లతో చెలగాటమాడుకుంటున్నాడు. సినిమాలో చేసినట్టు రియల్గా చేస్తున్నాడు. ఈ ritu choudhary అయితే తెగ ఇచ్చిపోయింది. డబ్బు ముఖ్యం, ఎవరినైనా మోసం చేయగలుగుతుంది. బిగ్ బాస్లో చూడండి, అమాయకంగా ఉంటుంది, ఏమి తెలియని మాది, ఇదే ఫస్ట్ తడం లవ్ అయినట్టు అని ritu choudhary ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరినీ బిగ్ బాస్లో పెట్టుకొని బిగ్ బాస్కు కూడా చెడ్డ పేరు తెస్తున్నారు నాగార్జున గారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.